హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఒక చాలా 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 ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చేసినాను. ఏంటంటే, ఇది మెయిన్గా బాడుగు ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మన బాడీలో అనవసరమైన వస్తువులు, అంటే అనవసరమైన తిండి, మనము అనవసరమైన తిండి ఎక్కువ తినే కొద్దీ మన బాడీ ఎలా తయారవుతుందో, మన ఇల్లు కూడా అనవసరమైన వస్తువులు కొనే కొద్దీ అంత చెత్తగా తయారవుతుంది. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే నేనే. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నేనేమో పెద్ద పొడిచేవాడి మాదిరి చిన్న పుస్తకంలో రాస్తే సరిపోదు అనుకోకుండా ఒక పెద్ద వైట్ బోర్డ్ పన్నెండు వందల రూపాయలు పెట్టి కొన్నాను. అక్కడ సెల్ పట్టుకొని ఎక్కువసేపు ఎవరు నిలబడలేరు కదా, అందుకోసం ఎనిమిది వందల రూపాయలు పెట్టి ఒక స్టాండ్ కొన్నాను. ఎంత మొత్తం? రెండు వేల రూపాయలు. నా వాయిస్ సరిగ్గా రావట్లేదు అని చెప్పి కొంతమంది అడుగుతూ ఉంటే ఒక మైక్ కొన్నాను. ఆ మైక్ ఐదు వందలు. ఎంత? రెండు వేల ఐదు వందల రూపాయలు. దాని తర్వాత సో మనము ఒక నా దగ్గర ఒక ల్యాప్టాప్ ఉండేది. ఆ ల్యాప్టాప్లో స్క్రీన్ మీద రాసి చూపిస్తే అందరికి బాగా అర్థమవుతుంది కదా, అప్పుడు ఎక్కువ వ్యూవర్స్ వ్యూస్ వస్తాయి, ఎక్కువ లైక్స్ వస్తాయి, దాని నుంచి మనం మానిటైజేషన్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక ప్యాడ్ కొన్నాను. ఇది రైటింగ్ ప్యాడ్. సో అది ఎంత? ఏడు వేల రూపాయలు. ఏడు వేలు, ఇది ఒక మూడు వేలు, పదివేల రూపాయలు నేను వృధాగా ఖర్చు పెట్టాను. ఇదంతా జరిగింది ఎప్పుడు? రెండు వేల ఇరవై. ఇప్పటికి ఎన్నేళ్ళు అవుతుంది? నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి నాకు ఒక్క రూపాయి కూడా మానిటైజేషన్ ద్వారా రాలేదు. అంటే నేను పదివేల రూపాయలు వృధా చేశాను. అంతేకాదు, ఎవరో మోటివేషనల్ స్పీకర్ చెప్పాడు అని చెప్పి, లేదు ఎవరో వేరే అతను సజెస్ట్ చేసినాడు అని చెప్పి, ఈ బుక్ చదివితే మనకి ఏదో మోటివేషన్ వచ్చేస్తుంది, బాడీలో నుంచి రక్తము ఫాస్ట్ ఫాస్ట్గా సరక్ సరక్మని పొంగుతుంది అని చెప్పి బుక్స్ కొంటాం. ఇది మోటివేషనల్ బుక్స్ అని చెప్పి. ఆ బుక్స్కి నేను దాదాపు ఒక ఐదు వేల దాకా ఖర్చు పెట్టింటాను. ఎందుకంటే దాదాపు పది పదహైదు పుస్తకాలు కొన్నాను. అవి చదివేదానికి మనకు టైం ఉండదు. చదివినా కొద్దిసేపటికి నిద్ర వచ్చేస్తుంది. వాటిల్లోటి మనం పాటించేది లేదు. జనరల్గా చెప్తున్నాను, పాటించే వాళ్ళు ఉంటే ఓకే, వాటిల్లో నుంచి పాటించలేని వాళ్ళు తొంభై శాతం మంది ఉంటారు. కాబట్టి ఆ బుక్కులకి ఎంత డబ్బులు వృధా చేశానో నాకే తెలియదు. సో నేనే కాదు, మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఆన్లైన్ వెబ్సైట్స్లో ఆ షాపింగ్లో ఈ వస్తువు ఇంట్లో ఉంటే బాగుంటుంది, ఈ గాజులు జిగేలు జిగేలు మని మెరుస్తున్నాయి, ఇవి తీసుకుంటే బాగుంటుంది అని ఇలా అనవసరమైన వస్తువులు, అనవసరమైన బుక్స్, అలా అనవసరమైన గ్యాడ్జెట్స్ ఇంటి నిండా కొని పెట్టుకుంటాం. దానివల్ల చెత్త పెరిగేది తప్ప ఇంకేం ఉండదు. అందుకే మన భారతదేశంలో ఇంత చెత్త ఉంది. చెత్త యాక్చువల్గా బయట ఉంది, బయట కంటే ఎక్కువ ఇంట్లో ఉంది. అది ఎప్పుడు తెలుస్తుందంటే, ఒక బాడుక్కి ఇంట్లో ఉండేవాడు ఇంకొక ఇంటికి వెళ్ళేటప్పుడు వచ్చే చెత్త అంత ఉంటుంది. సో అనవసరముగా మీకు అత్యవసరమైతే తప్ప పుస్తకాలు కొనొద్దండి. ఎందుకంటే ఇప్పుడు కుకు ఎఫ్ఎం అని ఒకటి ఉంది. వినాలనుకునే వాళ్ళు, చదవాలనుకునే వాళ్ళు జస్ట్ కొంచెం అమౌంట్ పే చేసి సబ్స్క్రిప్షన్ తీసుకున్నారనుకోండి, ఎలాగో మనము మొబైల్ కంటిన్యూస్గా చూస్తున్నాం. అలాంటప్పుడు ఆ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని దానికి సబ్స్క్రిప్షన్ చేసుకొని అది వినండి అంతే. నాకు కుకు ఎఫ్ఎం ఏం స్పాన్సర్ చేయలేదు, ఎందుకంటే నా ముఖానికి మానిటైజేషనే లేదు. మళ్ళీ నాకు కుకు ఎఫ్ఎం ఎలా స్పాన్సర్ చేస్తుంది మీరే చెప్పండి. నేను చెప్పేది ఏంటంటే, ఒక వంద పుస్తకాలు మనం కొంటాం, ఒక్కొక్కటి ఐదు వందలు పెట్టి, ఎంత దానికి యాభై వేలు అయిపోతుంది. దాని బదులు అదే వెయ్యి పుస్తకాలు కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి ఆడియో ఫార్మేట్లో, అవి పెట్టుకొని వినండి చాలు. మోటివేషన్ వస్తే వస్తుంది, లేదంటే పోతుంది. ఆ మోటివేషన్ రాకున్నా పెద్ద ఇబ్బంది లేదు. మోటివేషన్ ఎవరికి కావాలంటే ఖాళీగా ఉండేవాడు, ఏం పని చేయలేనివాడికి కావాలి. మనం ఏదో ఒక పని చేసుకొని ఏదో బ్రతుకుతున్నాం కాబట్టి మనకు మోటివేషన్ అవసరం లేదు. మనము ప్రశాంతంగా ఉంటే చాలు. ఈ వస్తువులన్నీ కొనుక్కొని అది పొడుస్తాం. నేనైతే యూట్యూబ్ నుంచి ఏదో సాధిద్దామని చెప్పి యూట్యూబ్లోకి నిజంగానే వచ్చాను. రెండు వేల ఇరవైలో కరోనా కంటే ముందే స్టార్ట్ చేశాను ఛానల్. కానీ ఇప్పటి వరకు నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. నేను ప్యాషన్తో స్టార్ట్ చేసినాను. ప్యాషన్తో పాటు నాకు డబ్బు కూడా కావాలి కదా, ప్రాక్టికల్గా ఆలోచించాలంటే. సో ఆ డబ్బు నాకు రూపాయి కూడా రావట్లేదు. ఒక ఎడ్యుకేషనల్ వీడియో పెడితే పది మంది కూడా చూడట్లేదు. కాబట్టి ఎడ్యుకేషనల్ కంటెంట్ యూస్ చేసి ఛానల్స్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను, మీకు బాగా డబ్బులుండి మీకు ప్యాషన్ ఉంటే మాత్రం దిగండి. ఏదో దాని నుంచి మనం ఎర్న్ చేస్తానంటే మాత్రం ఏమీ రాదు. ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయినా కూడా మీకు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. ఎందుకంటే మనకు లాట్ ఆఫ్ రీసోర్సెస్ ఉన్నాయి. మళ్ళీ మన వీడియో ఎవరు చూస్తారు? యానిమేషన్ పెట్టి మరీ తీస్తున్నారు బైజూస్ వాళ్ళని, వాళ్ళు మనోచా అకాడమీ అని చాలా ఉన్నాయి, వాళ్ళు అందరూ బాగా తీస్తున్నారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అనవసరమైన ఫుడ్ మన బాడీకి ఎంత డేంజరస్, అనవసరమైన వస్తువులు మన ఇంటికి అంత డేంజరస్. ఎందుకంటే దానివల్ల చెత్త ఒకటి క్రియేట్ అవుతుంది. దానివల్ల మనకి స్పిరిచువల్గా, మెంటల్గా, ఫిజికల్గా హెల్త్ ఏమి ఇంప్రూవ్ కాదు.
ఓకేనా? అవి సర్దుకుండేటప్పటికి నీ తల ప్రాణం తోక్కొస్తుంది. ఈవెన్ బట్టలు కూడా అంతే. బట్టలు కూడా అనవసరంగా చాలామంది కొంటా ఉంటారు. నేను కూడా కొన్ని చాలా కొనేసినాను. ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేయించుకొని మనకి సెట్ అయ్యేటట్లు ప్రశాంతంగా ఒక నాలుగు జతలు ఉన్నా చాలు. మనము ఆ షాపింగ్, ఆ ట్రెండ్స్ అని, ఆ షాపింగ్ మాల్స్ అక్కడ పోయేసి ఆ బట్టలన్నీ కొనుక్కొని ఇంట్లో పడేసి ఆ బట్టలు వేసేదానికే టైం ఉండదు. నిజంగానే టైం ఉండదు. అన్ని బట్టలన్నీ తీసి బీరువాలో పెడతాం అంతే. మనం ఏం రోజు వేసుకోము. రోజు వేసుకునేదానికి మళ్ళీ మామూలు టీ వేసుకోవాలా. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మాత్రమే కొత్త టీ వేసుకోవాలా. ఈ రూల్స్ అన్నీ పెట్టుకొని ఆ కొత్త టీని ఆ బీరువాలోనే ఉంటాయి. రోజు వేసుకునే టీ మాత్రం ఆ పాత టీ వేసుకుని తిరుగుతూ ఉంటాం. ఈవెన్ లేడీస్ కూడా అంతే. ఎన్ని బట్టలు ఉన్నా నైటీలు వేసుకుంటారు. ఊరికనే బట్టలు కొనుక్కుంటారు, అన్నీ బీరువాల్లో ఉంటాయి. ఫంక్షన్లు ఎప్పుడు జరుగుతాయి? మహా అంటే నెలకొకటి, రెండు నెలలకు ఒక ఫంక్షన్ జరుగుతుంది. నెలకు ఒక చీర వేసుకునేదానికి మన దగ్గర వంద చీరలు ఉంటాయి. వంద కాదు రెండు వందలు ఉంటాయి. కొంతమంది దగ్గర ఐదు వందల చీరలు ఉంటాయి. సో ఇదంతా waste of amount, waste of energy, అంతా ఇదంతా చెత్త. సో భారతదేశంలో ఇదే ఎక్కువ జరుగుతుంది. middle class వాడిని ట్రాప్ చేస్తున్నారు. middle class వాడు ట్రాప్ అయిపోయి వాడు గ్యాడ్జెట్స్ ఫస్ట్ ఆ గ్యాడ్జెట్స్ చూపిస్తారు. మన ఇంట్లో హండ్రెడ్ రూపీస్లోనే చాలా యూజ్ అయ్యే గాడ్జెట్ ఇది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అఫోర్డబుల్ రేట్లో యూజ్ అయ్యే గ్యాడ్జెట్స్ ఇది, సెల్లు పెట్టుకునేదానికి ఒకటి, సెల్లు చూసేదానికి స్టాండ్ ఒకటి, సెల్లు ఛార్జింగ్ పెట్టుకునేదానికి దానికి పుల్ల ఒకటి, ఆ వైర్ ఒకటి, ఇవన్నీ మన దగ్గర కొనియడానికే. ఇదంతా middle class trap. ఈ ట్రాప్లో మనం బాగా చిక్కుకుంటున్నాం. నేను కూడా చిక్కుకున్నాను, బాగా చిక్కుకున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాను కాబట్టి మీ అందరికీ చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నిజంగానే యూజ్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చేయకుండా పెద్ద ఉపయోగం లేదు, ఎందుకంటే నాకు యూట్యూబ్లో పెద్ద ఇన్కమ్ రావట్లేదు. కాకపోతే అందరికీ తెలుస్తుంది అని ఈ విషయం చెప్తున్నాను. Thank you very much.